తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీ పరిధిలోని శిల్పారామంలో గురు పూజోత్సవ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. చంద్రగిరి నియోజకవర్గంలోని పాకాల, చంద్రగిరి, తిరుపతి రూరల్, రామచంద్రాపురం, చిన్నగొట్టిగల్లు, ఎర్రావారిపాలెం మండలాలలో ఉన్న ఉపాధ్యాయులకు గురు పూజోత్సవ కార్యక్రమం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో నిర్వహించారు. గురు పూజోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఉపాధ్యాయులకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని శాలువా కప్పి సత్కరించి మెమెంటోస్ అందజేశారు.
వెంకటాద్రి సమస్థానం.
శ్రీమతి ఎం సుజమ్మ గారు, ex M L A Tirupati, Andhra Pradesh Greening and Beautification Corporation chairperson గారికి స్వాగతం.
ఎర్రవారిపాలెం మండలం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నాని అన్న గారు వారి స్వహస్తాలతో సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నాని అన్న గారు.
ఎర్రవారిపాలెం మేడమ్స్ కొంచెం ముందుకు వచ్చేసి సార్, కొంచెం వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది సార్. మేడం సార్
సింగిల్ లైన్ గా వెళ్ళవలసిందిగా కోరుతున్నా అందరూ కూడా.
వచ్చేసి వన్ బై వన్ మనం ఎంతసేపు వెయిట్ చేస్తాం? పిల్లలు కాబట్టి సన్మానం కోసం ఎంతసేపు వెయిట్ చేస్తాం కాబట్టి
మేడం ముందు పంపించేయండి, క్రమశిక్షణకు మార్పు లేదు. ముందుగా మేడం పంపించండి.
ఎర్రవారిపాలెం మండలం ఉపాధ్యాయులు మన ప్రియతమ ఎమ్మెల్యే నారాయణ గారు సన్మానిస్తున్నారు.
ముందుకు వెళ్ళాలి.
నాని అన్న గారు మరియు హరిప్రసాద్ అన్నగారు వారి స్వహస్తాలతో ఈ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ గురు బ్రహ్మ గురు విష్ణు చంద్రగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాల ఉపాధ్యాయులు అందుకున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా అన్నగారు ఏర్పాటు చేసినటువంటి చక్కని విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఎర్రవారిపాలెం మహిళా ఉపాధ్యాయురాలను సన్మానించవలసిందిగా పెద్దల్ని గౌరవనీయులు కోరుకుంటున్నాం.
ఎర్రావారిపాలెం మండలానికి సంబంధించినటువంటి విద్యాశాఖ అధికారులు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఎర్రవారిపాలెం మండలం ఉపాధ్యాయులు సన్మానం అందుకుంటున్నారు. తదుపరి చిన్నగొట్టిగల్లు మండలం సిద్ధంగా ఉండాలి. ఎర్రవారిపాలెం మండలం అయిన తర్వాత చిన్నగొట్టిగల్లు మండలం. అందరూ కూడా సింగిల్ లైన్ లో ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా. అందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంది. నాని అన్నగారు.
ఎదగాలనుకుంటే గురువులదే మెయిన్. తల్లి, తండ్రి, తర్వాత గురువులు. తెల్లవారి స్కూల్కి వస్తే సాయంకాలం పోయేంత వరకు పిల్లలు మీ దగ్గరే ఉంటారు. తీర్చిదిద్దగలిగే శక్తి భగవంతుడు మీకు గురువులకు ఇచ్చాడు. అందుకే తల్లి తండ్రి ఐపీఎస్లు అవుతున్నారు, ఎస్పీలు అవుతున్నారు, ఉద్యోగాలు అవుతున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ చేసుకుంటున్నారంటే మీరు చేసిన కృషే, ఉద్యోగులు చేసిన కృషే ఈ యొక్క ఫలితం అనేసి కూడా తెలియజేస్తున్నారు. మీకు తెలుసు ఈ స్కూల్లో ఎవరెవరు ఎంతమంది చదువుతున్నారు, ఎవరెవరు బాగా చదువుకుంటున్నారు, ఎవరెవరు ఏ దిశకు ఎదుగుతారనేసి కూడా చదువుకునేటప్పుడే గుర్తుపట్టగలిగే శక్తి గురువులకే ఉంది.
గారికి, స్థానిక సర్పంచ్ జ్యోతిష్ గారికి, శంకర్ గౌరీ శంకర్రావు గారికి, ఇందిరాదేవి గారికి, DO Kumar గారికి, అందరికీ పేరు పేరున మీడియా సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నాం, ప్రజాప్రతినిధులు ఉన్నారంటే కారణం మీ గురువులు. విద్యార్థి దశ నుంచే మేము ఏ విధంగా వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అనేది మీరు చూపించింది మీరు. దానిలో భాగంగా కూడా ఈరోజు నేను ఇక్కడి నుంచి మాట్లాడేదానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీకు తెలుసు, నవ సమాజం బాగుండాలంటే విద్యార్థి దశ నుంచే బాగుండాలి. మీరు మనం చూస్తుంటారు, ఉపాధ్యాయ దినోత్సవం రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా విజయవాడలో ఏం చెప్పారు, నేను ఈ రోజు బాగున్నానంటే నా గురువు గారే అని. ఆయన గురువులైనటువంటి లక్ష్మణ్ రెడ్డి గారి గారి గురించి కానీ, మునికృష్ణారెడ్డి గారి గురించి కానీ, ఎంఆర్ నాయుడు గారి గురించి కూడా స్మరించుకోవడం జరిగింది. ఆ రోజున వీసీ గారు నువ్వు ఎకనామిక్ సంబంధించిన లెక్చరర్ అంటే నేను వద్దు, ఎమ్మెల్యే అవుతాను సార్ అని చెప్పి చెప్పిన వెంటనే ఆయన ప్రోత్సహించినటువంటి ఆ రోజు వ్యక్తి మీలాంటి గురువులే. ఎందుకంటే ఇటువంటి సమాజంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఇటువంటి అందరూ వ్యక్తులు ఈ స్టేజ్ పైన ఉన్న అందరూ కూడా బాగుండాలంటే మీ గురువులు. ఈ ప్రతి ఒక్క పూర్వజన్మ సుకృతాన్ని కూడా తెలియజేసుకుంటున్నా. మీకు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని ప్రపంచవ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ తెలిసారంటే ఆరు మార్గదర్శుల్లో ఒక చంద్ర ఆయన కూడా మన చంద్రబాబు నాయుడు కూడా ఒకరు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ చంద్రగిరిలో చదవటం మనందరికీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున, అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా తరఫున కూడా గర్వకారణం మనకి. ఈరోజు డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు గారు, డిఏ చంద్రబాబు నాయుడు గారు అంటే డిఎస్సి అంటే మీరు చూశారు, సుమారు పదమూడు డిఎస్సీలు చేశారు. పదమూడు డిఎస్సిలో లక్ష ఎనభై వేల మందికి ఉపాధ్యాయులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు దక్కింది. ఇక్కడున్న నాకు తెలిసి ఇక్కడున్న ఎనభై శాతం కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పీరియడ్లో వచ్చిందే వచ్చిన వారు చాలా వరకు ఉంటారని కూడా మేము భావించవచ్చు. ముఖ్యంగా మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎక్కడ కానీ ఒత్తిడి లేకుండా ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మాకు ట్రాన్స్ఫర్ చేయాలనేది లేకుండా వెబ్ కౌన్సిలింగ్ ద్వారా కూడా చేసింది నారా. డెబ్బై కేసులు వేసినా మొన్న అందరికీ సుమారు పదహారు వేల ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు దక్కింది. ఇది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఉపాధ్యాయులన్నా గురువులన్నా కూడా దీని నిదర్శనం కూడా ఇక్కడ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా మీరు చూ చూస్తుంటారు, నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రి. ఆయన అనుకుంటే ఏదైనా మంచి విద్యా వేరే శాఖ తీసుకొని.
ఉండొచ్చు, IT శాఖతో పాటు చాలా శాఖలు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు విద్యా వ్యవస్థని గట్టి గట్టిగా చేయాలి, ప్రక్షాళన చేసి మీకందరూ కూడా చేదోడుగా వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన కుమారుడైన నారా లోకేష్ బాబు గారికి ఇచ్చారంటే విద్యాశాఖ నిదర్శనాన్ని కూడా ఉండే అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. ఇదే విధంగా ఒకటి మనకి ఉండే ఉపాధ్యాయులు అందరూ కూడా ఆలోచించుకోవాలి. మనమందరూ బాగున్నామంటే స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజల వల్ల మనందరూ ఈరోజు ఉన్నాం. అటువంటి చోట మీరు కూడా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి మీరు విద్యాలో విద్యా వ్యవస్థ ద్వారా ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే బడు బలహీన వర్గాలు సంఘంలో ఈరోజు చాలా మంది డాక్టర్లు కానీ ఇంజనీర్లుగా అయ్యేదానికి అవకాశం కల్పిస్తేది మీరు. అటువంటి మిమ్మల్ని సన్మానించుకుంటాం నాకు మరొకసారి పూర్వజన్మ సుకృతం కూడా తెలియజేసుకుంటున్నా.